కథ పేరు నువ్వు నేను. రచయిత ఎంకే కుమార్. ఇది నాకు ఆరేండ్లున్నప్పటి ముచ్చట. హైదరాబాద్ జూబ్లీహిల్స్ల మా ఇంట్లకెళ్లి మొదలైతది ఈ కొత్త సంవత్సరం రోజు నడక. అక్కడికెళ్ళి బయల్దేరి ఉస్మాన్ సాగర్ ఏరియాలో ఉన్న చిన్న దారిలా ట్రైల్ నడుస్తాం. మస్తు గిసుక, బురద ఉంటది. ఒక్కసారి అయితే కొండ అంచుమీదకెళ్ళి పడతనేమో అని భయం వేసింది. ఫస్ట్ మా అన్న రాజన్న, నేను, నాన్న పోయేటోళ్ళం. రాజన్న కాలేజీకి పోయినంక మేమిద్దరమే పోతున్నం. నిజం చెప్పాలే అంటే ఈ అబద్ధాలు దేనికిగాని రాజన్న కంటే నాకు నాన్ననే ఎక్కువ ఇష్టం. నాన్నకు కూడా నేనే ఇష్టమనుకుంటా. లేకపాయనా ఉండేనా? ఆయనైతే చచ్చిపోలే, కాకపోతే నన్ను మర్చిపోతుండు అంతే. కొత్త సంవత్సరం రోజు నైన్టీన్ నైంటీ. నాకు ఆరేండ్లు. కండ్లు తెరిసిన నా రాజన్న పైన మంచం మీద గురకదీస్తుండు. లేసి ఆయన ముఖం దగ్గరకు పోయినా. రాజన్న అని మెల్లగా పిలిసినా లే. మా అన్న మూల్గి అటు తిరిగినడు. రాజన్న మళ్లీ మెల్లగా అడిగినా లేవాలే. ఇయాల కొత్త సంవత్సరం కదా, నోర్ముయ్ అని మా అన్న ఉరుసుకున్నడు. కండ్లు కొంచెం తెరిచి నన్ను గట్టిగా తోసినడు. ఇంకా చీకటిగనే ఉంది లచ్చి, పడుకోనియ్యి అని అరిసినడు. నాకు చిరాకేసింది. ఇయాల కొత్త సంవత్సరం రాజన్న, నీకు సరదాగా లేదా? రాజన్న మళ్లీ తోసినడు, ఈసారి గట్టిగా. అర్థమైంది. గదిలకెళ్ళి కిచెన్కు పోయినా. ఉదయం కాఫీ వాసన అప్పటికే ఇంటినిండా ఉంది. నాన్న అప్పుడే పేపర్ చదువుకుంటూ కూసున్నడు. లచ్చి అన్నడు, నీ మొదటి తీర్థయాత్రకు రెడీనా? నేను రెడీగా లేనంటవా ఏంది అని గంతులు వేసుకుంటా టేబుల్ దగ్గరకు పోయినా. అట్లా మాట్లాడకు అమ్మ ముందు అని కళ్ళెగిరి పొడిసిన నాన్న. పోయినసారి నాన్న రాజన్న పోయిన్రు, కాని అమ్మ చిన్నపిల్లను అని ఇంకో ఏడు ఆగమని చెప్పింది. ఈసారి మాత్రం నేను పక్కా పోవాలే. ప్రపంచంలో ఏం జరుగుతున్నది అని నాన్న కాఫీ తాగబోతుంటే ఆయన చేతికి చెయ్యి అడ్డం పెట్టినా. ఆయన నా చేతిని పక్కకు తీసి మస్తు కథ నడుస్తున్నది అన్నడు. ఏంది ఆ కథ అడిగినా. డబ్బుల ముచ్చట, రాజకీయాల ముచ్చట, ఇంకా అవి బోరు కొట్టే కథలు అని తల ఊపినా. బోరు కొట్టేటియే నాన్న ఒప్పుకున్నడు. ఒక గంట తర్వాత మేం దారిలో ఉన్నాం. పోయేటోళ్లకు అందరికి నేను దండం పెడుతున్నా. మా అన్నకు చిరాకేసింది. ఎవరికి పడితే వాళ్ళకి దండాలు పెట్టడం ఆపు అని రాజన్న గునుక్కున్నడు. ఇంకా నిద్రమత్తులో ఉన్నడు. ఎందుకు? ఒక ఆయనకు కుక్కకు దండం పెడుతూ అడిగినా. ఎందుకంటే వాళ్ళెవ్వలు నీతో మాట్లాడాలి అనుకుంటలేరు అని రాజన్న విసురుగా అన్నడు. దాని ఇష్టం, లీవిట్ అని నాన్న నా చేయి పట్టుకున్నడు. రాజన్న మూల్గిండు, కాని ఏం మాట్లాడలే. మా ఇంటి వెనకాల ఉండే దారినిండా ఇసుకే ఉంటది.
ఇయాల ఇంకా దూరం పోతున్నాం. ఈ దారి చిన్నగైతంది, చెట్లు దట్టంగా మస్తు పొడుగ్గైతున్నై, దాని అవతలేముందో సరిగ్గా కనిపించట్లే. మేం ఒకరి వెనక ఒకరం పోవాలే. అక్కడ ఏముంటదని అనుకుంటున్నావ్ అని నాన్నను అడిగినా. అడవి జంతువులు అని నాన్న అన్నడు. అవును రాజన్న అన్నడు, మనల్ని పట్టుకెళ్లే పిశాచాలు. రకరకాల పిశాచాలు ఉంటాయి. పిశాచాలు అని అరిసినా కండ్లు చిన్నగజేసి ఆ దట్టమైన చెట్ల లోపల చూడాలని చూసినా. పిశాచాలు లేవు అని నాన్న నన్ను ధైర్యపరిచిన. కాని నేను మాత్రం ఆయన వెనకాలే అతుక్కుపోయి నడిసినా. కుడికి తిరిగినాం, రాళ్లమీదకెక్కినాం, మళ్లీ కిందకి దిగినాం. మధ్యలా ఒక చిన్న వాగు వచ్చింది. రాళ్లమీదకెళ్ళి నడిసి దాటినాం. దాటిన తర్వాత ఇంకొంచెం పోగానే అకస్మాత్తుగా హైటెక్ సిటీ ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చినాం. ఒక్క మలుపు తిరిగితే మొత్తం కొత్త ప్రపంచం. రాళ్లు లేవు, మట్టి రోడ్లు లేవు. నాన్న నా మొహంలో ఆశ్చర్యాన్ని చూసి నవ్వెన్రు. సక్కగుంది కదా, సక్కగుంది అని ఒప్పుకున్నా. కొత్త సంవత్సరం రోజు నైన్టీన్ నైంటీ ఫైవ్. నేను కండ్లు తెరిసిన పక్క గోడకెళ్ళి రాజన్న గురక వినబడుతున్నది. రెండేండ్ల కింద మాకిద్దరికీ సపరేట్ రూముండాలని మా అమ్మానాన్న మధ్యల గోడ కట్టించిండ్రు. లేసి రాజన్న గది తలుపు తీసిన. శాంతంగా పడుకున్న ఆయన మొహాన్ని, నోరు తెరుచుకున్న తీరును చూసి గట్టిగా అరిచి లేపాలనిపించింది. కాని నా ప్రాణం మీదికి వస్తదనిపించి తలుపు మూసి కిచెన్కు పోయినా. నాన్న పేపర్ చదువుకుంటున్నడు. నన్ను చూసి నవ్వి, లచ్చి, కొత్త సంవత్సరం నడకకు సిద్ధమైతివా అన్నడు. సిద్ధమైతి సిద్ధమైతి అని గంతులేసుకుంటా టేబుల్ దగ్గరకు పోయినా. కాఫీ కప్పు అందుకోబోతే కొంచెం తాగనిచ్చి మళ్లీ లాక్కున్నడు. అరే యబ్బా అని మూల్గినా. నాకు పెద్దయిపోయిన కదా, ఈసారికి అంతే, వచ్చే ఏడాది చూద్దాం అన్నడు. మరి ప్రపంచంలో ఏం కొత్త తలనొప్పులు వచ్చినాయి నైన్టీన్ నైంటీ సిక్స్ కోసం? ఆర్థికంలో కొంచెం ఇబ్బంది. అంటే ఏంది అని అడ్డుకున్నా. బోర్ కొట్టే విషయం అన్నడు. అదేలే, నేను ఒప్పుకున్నా. ఒక గంట తర్వాత మేం దారిలో ఉన్నాం. అప్పట్లో ఉన్న మట్టి రోడ్డు లేదు, ఇప్పుడు రోడ్డు గట్టిగా అయ్యింది. కాని మేం పోయే దారి అదే. కొండ ఎక్కి ఆ దట్టమైన చెట్లకాడికి. చాలా చెట్లు నరికిండ్రు. ఇప్పుడిద్దరం పక్కపక్కనే నడవొచ్చు. నేను ఇంకా పిశాచాల కోసం చూస్తున్నా. అవి లేవని తెలిసినా చిన్నప్పటి భయాలు పోవు కదా. వాగు ఎండిపోయింది, నడుచుకుంటూ పోతున్నాం. అటువైపుకు పోతే లోపలికి రావద్దు అని రాసి ఉన్న ఒక కంచె అడ్డుపడింది. మరిప్పుడు ఎటుపోవాలే అని రాజన్న అడిగినడు. నాన్న కళ్లల్లో ఒక మెరుపు మెరిసింది. మనం ఎక్కుతున్నమా అని నేను అరిసిన. ఎక్కుతున్నం అని నాన్న ఒప్పుకున్నడు. అరే అబ్బా అని మా అన్న గొనుక్కున్నడు. భయపడకు అని నేను అప్పటికే నాన్న వెనకాల కంచె ఎక్కుతున్నా.
అటువైపుకు పోయినం. ట్రైల్ కొంచెం పోగానే ఆగిపోయింది. నేను కింద పడతనేమో అని రాజన్న నన్ను వెనక్కి లాగినడు. మా ముందు పెద్ద లోయ ఉంది. సరే అని నాన్న అన్నడు. ఈ అంచుమీదకెళ్ళి జాగ్రత్తగా పోవాలే, అట్లపోతే గచ్చిబౌలి దగ్గరకు పోతది, వెనక్కి పోవచ్చు కదా అని మా అన్న అడిగినడు. మొదల్కెళ్ళి పోవాలే కదా అని నేను అన్నా. కనీసం బతికి ఉంటాం కదా అని రాజన్న అన్నాడు. మనం చేయగలం రాజన్న, నీకు తెగువలేదా? మస్తుగా చెప్పినావు బిడ్డా అని నాన్న నా భుజం తట్టినడు. నేను చచ్చిపోతే మీ ఇద్దరిని వెంటాడ్తా అని రాజన్న అన్నడు పాలిపోయి. నేను అతని చెయ్యి పట్టుకుని ధైర్యం చెప్పిన. మేం నెమ్మదిగా అంచుమీదుగా నడిచినం. నాన్న నా చెయ్యి, నేను రాజన్న చెయ్యి పట్టుకున్నాం. చాలాసేపటికి లోయ దాటి మళ్లీ దారి దొరికింది. ఇంకో కంచె ఎక్కినం. దట్టమైన పొదల మధ్యకెళ్ళి నడిచినం. చివరికి గచ్చిబౌలి స్టేడియం దగ్గరకు వచ్చినం. అదరహో అని నేను అరిసిన. అవును అని నాన్న అన్నాడు. అట్లనే ఉంటది అని రాజన్న మునుగుతున్నడు. కొత్త సంవత్సరం రోజు టూ థౌజండ్. నేను కండ్లు తెరిసిన. మా అన్న ఇంకా బెంగళూరులో గురకపెడుతుండా అని గోడ తట్టి చూసినా. లేసి కాఫీ వాసన వెంట కిచెన్కు పోయినా. నాన్న పేపర్ చదువుతుండు. ఆయన ఎదురుగా నా కాఫీ కప్పు ఉంది. తీర్థయాత్రకు రెడీనా అని నవ్వి అడిగినడు. రెడీనే అని అన్నా. కాఫీ తాగుతున్నా. రాజన్న లేడు కదా, కొంచెం తేడాగుంటది అని నాన్న అన్నాడు. అవును, కాని మేం సంతోషంగానే ఉంటాం అన్నా. పక్కా ఆయన తల ఊపినడు. మరి లోకంలో ఏం జరుగుతున్నది అని అడిగినా. నీకు వద్దులే అని నాన్న అన్నడు. అట్లనే అనుకుంటున్నా అని నేను ఒప్పుకున్నా. ఒక గంట తర్వాత మేం దారిలో ఉన్నాం. రాళ్ల దారిపోయింది. దారి చాలా సాదాసీదాగయింది. ఇయాల పిశాచాలు ఎవ్వలనైనా పట్టుకుపోయినియా అని అడిగినా. మస్తు అల్లరి చేసేటోళ్లను పట్టుకుపోయిండ్రు అన్నాడు నాన్న. మేం వాగు దగ్గరకు వచ్చినం. కొత్త టార్గెట్స్ గురించి మాట్లాడుకున్నాం. నేను నేను కొంచెం గట్టిగా ఉండాలని అనుకుంటున్నా అని నేను అన్నా. ఆయన నా వైపు చూసిండు. నేను కాలేజీలా సయీదా అని ఒక అమ్మాయుంది. ఆమె కొంచెం తేడా ఉంటది. అందరూ ఆమెను ఏడిపిస్తుంటరు. మళ్ళీ ఎప్పుడైనా అట్లంటే నేను గట్టిగా మాట్లాడాలి అని అనుకుంటున్నా అని నాన్నవైపు చూడకుండా చెప్పిన. కొంతసేపు ఇద్దరం ఏం మాట్లాడలే. మేం గచ్చిబౌలి దగ్గరకు రాగానే నాన్న మాట్లాడినడు. లచ్చి, అట్లా మాట్లాడాలంటే భయమేస్తది. నువ్వు భయపడుతున్నావంటే నువ్వు చెడ్డపిల్లవి కాదు. ధైర్యం చెయ్యాలే. మంచికోసం మాట్లాడినప్పుడే మనసుల మస్తు సంతోషముంటది. ఈ టార్గెట్ మస్తు మంచిగుంది. నువ్వు పక్కా చేయగలవు అని నా నమ్మకం అన్నడు. నేను ఆయన వైపు చూసినా. ఆయన కళ్ళు కొంచెం తడిసినై. నీకేమైంది నాన్నా అని అడిగినా. ఏం లేదు, నువ్వు నాకు మస్తు ఇష్టం అన్నడు. నేను నవ్వి, నువ్వు కూడా మస్తు కూల్ నాన్న అన్నా. కొత్త సంవత్సరం రోజు టూ థౌజండ్ ఫైవ్. కండ్లు తెరిసిన. నేను ఎక్కడున్ననో ఒక్క క్షణం మర్చిపోయినా. లేసి కాఫీ వాసన వెంట కిచెన్కు పోయినా.
నాన్న పేపర్ చదువుతుండు. సిద్ధమైతివా అని నవ్వి అడిగినడు. సిద్ధమైనా సిద్ధమైనా అని గంతులేసిన. ప్రపంచంలో ఏం జరుగుతున్నదో తెలుసుకోవాలనుకుంటున్నావా అని అడిగినడు. నాకు తెలుసు నాన్నా, నాకు అది నచ్చట్లే అన్నా. సరే అయితే పెద్దమనిషి అయిపోయినవన్నమాట అని ఆయన కాఫీ కప్పు ఎత్తి శుభాకాంక్ష చెప్పినడు. ఒక గంట తర్వాత మేం నడుస్తున్నాం. నేను ఆయనకు ఏం చెప్పాలే అని మనసుల మస్తు ఇబ్బంది పడుతున్నా. మనం ఆ పెద్ద లోయ దగ్గరకు పోయినం కదా, గుర్తుందా అని నాన్నడిగినడు. గుర్తుంది అన్నా. అది మస్తు పిచ్చితనం, వెనక్కి పోయి ఉండాల్సింది అన్నడు. బతికినం కదా అన్నా. నేను నేను సెక్స్ చేసినా అని అకస్మాత్తుగా చెప్పినా. ఆయన ఆగి నా వైపు చూసినడు. నోరు తెరుచుకున్నది. నాకు నాకు ఒక ఆడపిల్లతో సెక్స్ జరిగింది అని చెప్పినా. ఆయన కళ్లల్లో నిరాశ చూడకుండా ఆకాశం వైపు చూసినా. లచ్చి అన్నడు. ఏంది అని అడిగినా. లచ్చి, నా వైపు చూడు అన్నడు. నేను చూసినా. ఆయన నవ్వుతున్నడు. నాకు తెల్వదని అనుకున్నవా అని అడిగినడు. అమ్మకు తెలుసా అని అడిగినా. తెలుసు, మాకు ఇద్దరికీ తెలుసు. మేం మళ్లీ నడిచినం. నేను ఆయనకు కవిత గురించి చెప్పినా. మేం గచ్చిబౌలి దగ్గరకు రాగానే ఆమె కూల్గా ఉన్నట్లు అనిపిస్తుంది అన్నడు. అవును అన్నా. నువ్వు కూల్గా ఉంటావు అని నన్ను పొడిచినడు. కొత్త సంవత్సరం రోజు నేను కండ్లు తెరిసిన పక్కన కవిత గురక పెడుతున్నది. లేసి కాఫీ పెట్టుకుని పేపర్ చూసిన. రెడీ అయి కారుల సికింద్రాబాద్లోని ఆదరణ కేంద్రంకు పోయినా. నాన్నను నేనే అక్కడ చేర్పించిన. ఇంట్లో చూసుకోవడం కష్టమైనప్పుడు. కాని ప్రతి కొత్త సంవత్సరం రోజు నాన్నతోనే ఉంటా. ఈరోజు ఆయన ఎట్లున్నడు అని రాణిని అడిగినా. బానే ఉన్నరు, ఇలా కొత్త సంవత్సరం కదా, ఏదో గుర్తుకొస్తదనుకుంటా అని నవ్వింది. నేను నాన్న గదికి పోయినా. వీల్చైర్ల కూసునిండు. నన్ను చూసిండు, కాని గుర్తుపట్టలే. నేను లచ్చి అని చెప్పినా. లచ్చి అని తల ఊపినడు. ఇయ్యాల కొత్త సంవత్సరం అని అన్నడు. అవును అన్నా. మరి నడవడానికి పోదామా అని అడిగినడు. నాకు మాట రాలే. గుండె గట్టిగయింది. మనం నడకకు పోదామా అని మెల్లగడిగినా. అవును పోదామా అని అడిగినడు. నేను ఆయనకు క్యాప్ పెట్టి బయటకు తోసుకుని పోయినా. ఆ చిన్న గార్డెన్ చుట్టూ తిప్పినా. నీకు మన తీర్థయాత్ర గుర్తుందా అని అడిగినా. ఆయనేం మాట్లాడలే. నేను మా నడకల గురించి, ఆ పెద్ద లోయ గురించి, మా ఇద్దరి సంప్రదాయం గురించి చెప్పినా. ఒక బెంచ్ దగ్గర కూర్చున్నాం. ఆ పచ్చిక గచ్చిబౌలిలాగనిపించింది. ఆయన నా వైపు చూసిండు. మనం అదంతా చేసినామా అని అడిగినడు. నువ్వు నేను నేను తల ఊపినా. అది మస్తు కూల్గా అనిపిస్తుంది అన్నడు. అవును నాన్నా అని మెల్లగన్నా. అది మస్తు కూల్గా ఉండేది. కథ సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి.